హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to Myhome Mychoice. అందరు బాగున్నారా? ఈరోజు millet dosa ఎలా వేసుకోవాలనేది తెలుసుకుందాము. అసలు ఈ మిల్లెట్స్ అంటే ఏంటి, వీటికి ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వీటిలో ఉండే పోషక విలువలు మరియు ఉపయోగాలు, అలాగే ఈ మిల్లెట్స్ దోశలు ఎలా వేసుకోవాలి, ఇలా అన్ని విషయాలు క్లియర్గా వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. Millet dosa బ్యాటర్ కోసం మినపప్పు మరియు బియ్యం ప్లేస్లో మిల్లెట్స్ని తీసుకుంటున్నాను అనమాట. సో ఒక కప్పు మినపప్పును తీసుకోవాలి. ఇది ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుంది. సో రెగ్యులర్గా వేసుకునే దోశకు మీరు మినపప్పును ఎలా అయితే తీసుకుంటారో ఆ విధంగానే యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు కొర్రలు తీసుకుంటున్నాను. వీటిని foxtail millets అని అంటారనమాట. సో ఇవి చూడ్డానికి సజ్జల్లాగా ఉంటాయి, కానీ పసుపు రంగులో ఉంటాయి. అలాగే వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల జీర్ణశక్తిని చాలా పెంచుతుంది. తర్వాత హాఫ్ కప్పు సామలు తీసుకుంటున్నాను. వీటిని little millets అని కూడా అంటారు. సో వీటిలో ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల కొంచెం తిన్నా కూడా కడుపు నిండుగా అయిపోతుంది. నెమ్మదిగా తేలిగ్గా జీర్ణం అవుతుంది కాబట్టి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా మంచి ఆహారం అని చెప్పొచ్చు. నెక్స్ట్ హాఫ్ కప్పు రాగులు తీసుకుంటున్నాను. వీటిని finger millets అని అంటారనమాట. వీటిలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనతను తగ్గిస్తుంది. బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు రాగులతో చేసిన రాగి జావా తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. షుగర్ లెవెల్స్ని చాలా కంట్రోల్లో ఉంచుతుంది. నెక్స్ట్ జొన్నలు. ఇవి మనకందరికీ తెలిసినవే, రెగ్యులర్గా వాడుకునే వాటిలో ఇవి కూడా ఒకవి. ఇవి చాలా తేలిగ్గా జీర్ణమవుతాయి కాబట్టి వీటిలో కాల్షియం, మెగ్నీషియం, ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలకు దృఢపరుస్తుంది. బీపీ, షుగర్, హార్ట్ పేషెంట్స్కి జొన్నలను ఏదో ఒక రూపంలో తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఆపరేషన్ అయిన వాళ్ళకి, బాలింతలకి త్వరగా కోలుకోవడానికి అనేసి జొన్నలతో చేసిన పదార్థాలు పెట్టడం వల్ల చాలా మంచిది. అటుకులను పావు కప్పు తీసుకుంటున్నాను. ఈ అటుకులు వడ్ల నుండి తయారు చేస్తారు. ఇవి వేయడం వల్ల దోశ స్మూత్గా, మెత్తగా, ఇంకా షైనింగ్గా రావడం జరుగుతుంది. దోశ క్రిస్పీగా రావడం కోసము రెండు స్పూన్ల రైస్ని మరియు పావు టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు రైస్ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. వీటిని అన్నింటినీ కూడా వాటర్తో రెండుసార్లు కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి.
ఇలా బాగా నానిపోయిన పప్పుని నేను గ్రైండర్లో వేసుకొని మెత్తగా స్మూత్గా అయ్యే విధంగా రుబ్బుకుంటున్నాను. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇలా రుబ్బిన పిండిని మొత్తం ఒక గిన్నెలోకి వేసుకొని మూత పెట్టి ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. సో పిండిని ఎలా ఫర్మెంట్ అయిందో చూద్దామా. వావ్, పిండి మాత్రం బాగా నానింది, పొంగిపోయింది, చాలా సాఫ్ట్గా షైనింగ్గా ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఈ విధంగా పిండిని రుబ్బుకుంటే దోశలు టేస్టీగా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా పిండిని ఒకసారి కలిపేసుకుంటే సరిగా అవుతుంది. దీంట్లోకి హాఫ్ స్పూను సాల్ట్ వేసి మరొకసారి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఈ ప్యాన్ వేడయ్యాక ఆనియన్తో నీట్గా ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ మిల్లెట్ బ్యాటర్ని తీసుకొని ప్యాన్ పైన వేసి స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసి దోశ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మనము డైలీ తినే ఫుడ్లో ఏదో ఒక రూపంలో మిల్లెట్స్ ఉండే విధంగా చూసుకోవాలి. అండ్ రెగ్యులర్గా తీసుకునే రైస్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు హై ప్రోటీన్ క్యాలరీస్ ఉన్న ఫుడ్ని తీసుకోవాలి. సో ఈ మిల్లెట్స్లో మనకి కావాల్సినంత ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువగా ఉంటాయి. సో ఇవి తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి అన్ని రకాలుగా కూడా చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ ఈజీగా అవుతారు. ఇలా దోశ వేసుకున్నాక దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిల్లెట్ దోశని పల్లీ చట్నీతో లేదా కొబ్బరి చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటుంది. సో ఈ వీడియోని like చేయండి. అలాగే మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ టైం మరొక డిఫరెంట్ రెసిపీతో మన Myhome Mychoiceలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు నమస్తే, thank you.